Rajiv Aarogyasri లబ్ధిదారులకు ప్రభుత్వం కొత్త కార్డులు ఇవ్వనుంది. ప్రైవేటు ఇన్సూరెన్స్ సంస్థలు ఇచ్చే కార్డుల తరహాలో ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని యూనిక్ ఐడీతో కార్డులు తేనుంది. కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఒక్కో సబ్ నంబర్ ఇవ్వనున్నారు. ఇదే కార్డును హెల్త్ ప్రొఫైల్కు లింక్ చేసి స్టేట్ డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ను తయారు చేయనున్నారు. ఇన్నాళ్లు తెల్ల రేషన్ కార్డును ప్రాతిపాదికగా తీసుకుని స్కీమ్ను అమలు చేశారు. ఇకపై ఆరోగ్యశ్రీకి రేషన్ కార్డుకు లింకు పెట్టకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై కాంగ్రెస్ సర్కార్ వచ్చినప్పటి నుంచే కసరత్తు జరుగుతుండగా సీఎం రేవంత్ రెడ్డి 2 రోజుల ముందు అధికారికంగా ప్రకటించారు. స్కీమ్లో లబ్ధిదారులను గుర్తించడంపై అధికారులు ఇప్పటికే కసరత్తు చేశారు. రేషన్ కార్డు, ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా అందరికీ స్కీమ్ను వర్తింపజేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం ఏటా ఆరోగ్యశ్రీకి 1100 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. స్కీమ్ను అందరికీ వర్తింపజేస్తే ఇంకో 400 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు అవుతాయని అధికారులు అంచనా వేశారు. రాష్ట్రంలో సుమారు 1.3 కోట్ల కుటుంబాలు ఉండగా ఇందులో 90 లక్షల కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డులున్నాయి. మిగిలిన 40 లక్షల కుటుంబాల్లో సుమారు 15 లక్షల కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డులు వచ్చే అవకాశం ఉంది. వీళ్లు పోను ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత ఆదాయ వర్గాల కుటుంబాలు మాత్రమే మిగులుతాయి. ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్, పోలీసులకు ఆరోగ్య భద్రత, సింగరేణి వంటి కార్పొరేషన్ల ఉద్యోగులకు ఆ సంస్థలు ఇచ్చే హెల్త్ ఇన్సూరెన్స్ స్కీములు ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, మంచి ప్రైవేటు ఉద్యోగాలు చేసేవాళ్లు ప్రభుత్వంపై ఆధారపడకుండా సొంతగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. పేద కుటుంబాలకు చెందినవారే aarogyasri స్కీమ్ను వినియోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆరోగ్యశ్రీని అందరికీ వర్తింపజేయడం వల్ల ఎక్కువ ఆర్థిక భారం పడదని అధికారులు అంచనా వేస్తున్నారు.